Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ బియ్యపిండి chegodilu. సంక్రాంతి పండగకి మనం ఈ chegodilu చేసుకుంటాం. బియ్యపిండితో చేసిన chegodilu చాలా టేస్ట్గా, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ ఒక బౌల్ బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇది పావు కిలో బియ్యపిండి అనమాట. ఇది ఇంట్లో బియ్యము కడిగేసేసి తడి బియ్యపిండి పట్టించి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. బాండి పెట్టేసేసుకొని పొయ్యి మీద మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటున్నామో అదే బౌల్తో మనం వాటర్ పోసుకోవాలన్నమాట. ఒకటికి ఒకటి లెక్క. ఈ వాటర్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూను నువ్వులు, కారం హాఫ్ టీ స్పూన్, ఉప్పు కూడా హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు దీంట్లో చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు చెగోడీలకి సోడా ఉప్పు వేసుకుంటే కొంచెం క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. లేదు బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం తెల్లాలన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా బాగా తెల్లిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లో వేసుకున్న బియ్యపిండి మొత్తం వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం ఇట్లా కలిదిప్పేసేసి ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఒకటికి ఒకటి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒక గ్లాస్ బియ్యపిండికి ఒక గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారి పెట్టుకోవాలి. చల్లార్చిన తర్వాత అప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు చల్లారింది. ఇప్పుడు దీన్ని మనం ఒక టేబుల్ శుభ్రంగా తుడుచుకొని మనం ఈ పిండినంతా వేసుకొని ఇట్లా బాగా ప్రెస్ చేసుకుంటూ ఉంటే సాఫ్ట్గా వస్తుంది అనమాట. chegodilu కూడా చాలా బాగా వస్తాయి. ఇట్లా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా ముద్దలాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది కొంచెం గోరువెచ్చని మీదే తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేతిలో కొంచెం నెయ్యి ఇట్లా అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. పిండి అంతా ఇట్లా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉండల్ని మనం ఈ టేబుల్ మీద ఇట్లా అరచేయి ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం ఇవి ఇట్లా రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వేలు మధ్యలోకి ఇలా తీసుకొని ఇట్లా కొంచెం చేసుకుంటే చెగోడీలాగా వస్తాయి.
ఇలా అన్నీ తయారు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్నవిగా చేసుకోండి. మనకి ఎంత సైజు కావాలో అంతలాగా చేసుకొని మనం ఇట్లా chegodilu చేసుకొని పెట్టుకోవడమే. మిగిలినవన్నీ కూడా మనం అట్లానే చేసుకొని అన్నీ రెడీగా పక్కన పెట్టుకుందాం. మనం చక్రాలు చేసుకునేది ఇట్లా సన్న హోల్ లాగా స్టార్ లాగా ఉంటుంది కదా, దీన్ని ఇలా పెట్టుకొని మనం చక్రాల గిద్దలు వేసే దాంట్లో చేద్దాం. ఇప్పుడు ఇది మొత్తం చక్రాల దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా చక్రాలు ఒత్తుకొని మనం చిన్న సైజు మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఇట్లా చక్రాలు చేసుకొని లైట్గా ఇట్లా ప్రెస్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. ఇలా అయితే తొందరగా అయిపోతుంది అన్నమాట, ఈజీగా వచ్చేస్తుంది. చేత్తో రాకపోతే ఇట్లా మనం చెగోడీలన్నీ ఇలా తయారు చేసుకొని పెట్టుకోవడమే. chegodilu ఇట్లా ప్లేట్లో తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాం. ఇప్పుడు మనం chegodilu వేయించుకోవడానికి పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇది మీడియం మంట మీద ఉంచుకొని మనం వేయించుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కిందో లేదో కొంచెం పిండేద్దాం. ఇప్పుడు నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు చెగోడీలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు చెగోడీలన్నీ మనం మొత్తం వేసేసుకుందాం. నూనె బాగా వేడెక్కినప్పుడు మాత్రమే మనం chegodilu వేసుకోవాలి. మళ్ళీ మీడియం మంట మీదే వేయించుకోవాలన్నమాట. ఫుల్ మంట ఉంచకూడదు, మాడిపోతాయి. మీడియం మంట మీద వేయించుకునేదంటే బాగా లోపల కూడా వేగుతాయి అన్నమాట chegodilu. ఇవి అప్పుడే కలిదిప్పకండి, ఇవి కొంచెం వేగి పైకి తేలినప్పుడు మాత్రమే మనం కలిదిప్పాలి. ఇప్పుడు ఇవి కొంచెం కాగినాయి. ఇప్పుడు వీటిని కింద నుంచి ఇట్లా పైకి కూడా తిప్పుకుందాం. అప్పుడు మొత్తం బాగా వేగుతాయి. ఇప్పుడు చెగోడీలన్నీ బాగా గోల్డెన్ కలర్లో బాగా వేగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇవి మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అన్నీ ఇట్లా ఒక పెద్ద జాలి గరిటలోకి తీసుకొని మొత్తం తీసుకుంటే ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు మిగిలిన చెగోడీలన్నీ కూడా వేసేసుకుందాం. ఇవి కూడా అన్నీ అలానే వేయించేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు తీసేసుకోవడమే. ఇప్పుడు ఇవన్నీ ఇటువైపు కూడా ఒకసారి తిప్పుకుందాం. ఇవి మొత్తం బాగా వేగాలన్నమాట. ఇప్పుడు చెగోడీలన్నీ బాగా వేగిపోయినాయి, ఇవి తీసేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన chegodilu రెడీ. ఈ బియ్యపిండి chegodilu చాలా చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. చూడండి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ లాగా కూడా చేసి పెట్టచ్చు అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. కరకరలాడుతూ చాలా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.